అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను మార్నింగ్ టిఫిన్ కోసం పూరీ చేస్తున్నాను. ఒక గంట ముందు పూరీ పిండి కలిపి పెట్టుకున్నాను. పూరీ కర్రీ కోసం ఒక రెండు ఆలుగడ్డలు ఉడకబెట్టి పక్కన పెట్టేసి, నాలుగు పచ్చిమిర్చి, ఒక క్యారెట్, రెండు ఉల్లిపాయలు సన్నగా తరిగి పక్కన పెట్టాను. పూరీ పిండి ఒక గంట ముందు నానబెట్టుకుంటే కలిపి చాలా పొంగు టేస్ట్ ఉంటాయండి, పొంగుతాయి మంచిగా. మనం పిండి కలుపుకునేటప్పుడు కొంచెం ఒక అర స్పూను షుగరు, కొంచెం ఆయిలు, ఉప్పు వేసి మంచిగా కలుపుకుంటే పూరి చాలా బాగా హోటల్లో లాగా పొంగుతాయండి. పూరి అంటే ఎక్కువ ఇష్టపడరండి. కర్రీ చేయాలి, పూరి చేయాలి, చాలా లేట్ అయిద్దని చెప్పి తినటానికి ఇష్టపడతారు, కానీ చేయాలంటే చాలా టైం పట్టిద్దని చేయరు. అన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటే ఐదే ఐదు నిమిషాల్లో పూరీ కర్రీ అయిపోద్ది. ఇప్పుడు కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. పూరీ కర్రీకి ఆయిల్ తక్కువగానే పట్టిద్దండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పోపు గింజలు వేసుకుంటున్నాను. పోపు గింజలు మంచిగా ఫ్రై అయిన తర్వాత, పోపు గింజలు వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్ వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే వేసుకోండి, కారం వేయం కాబట్టి అదే ఘాటుగా ఉంటుంది. ఈ మొత్తం కొంచెం ఫ్రై అయ్యేదాకా ఒక రెండు నిమిషాలు అలా పెట్టేద్దాం. రెండు రెమ్మల కరివేపాకు. ఉల్లిపాయ తొందరగా ఫ్రై అవ్వాలి అంటే ఒక స్పూను సాల్ట్ వేసుకోండి, తొందరగా ఫ్రై అయిద్ది. ఉల్లిపాయ ఫ్రై అయ్యేసరికి ఒక గిన్నెలో ఒక రెండు స్పూన్ల శనగపిండి, ఒక చిటికెడు పసుపు వేసి కొంచెం వాటర్ పోసి ఇలా కలిపి పెట్టుకోవాలి. కలిపి పక్కన పెట్టేసుకోవాలి. బంగాళదుంపలు ఉల్లిపాయ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న బంగాళదుంపని ఇలా మెదుపుకొని వేసుకోవాలి. బంగాళదుంపలు మొత్తం ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేలాగా ఒక నిమిషం కలిపి ఇలా వదిలేయాలి. ఆయిల్లో బంగాళదుంప కూడా మంచిగా మగ్గితే టేస్ట్ చాలా బాగుంటుంది. బంగాళదుంప మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి గడ్డలు లేకుండా కలుపుకోవాలి. కలిపి పెట్టుకున్న శనగపిండి పోసేద్దాం.
కొంచెం వాటర్ పోసుకొని ఒక ఐదు నిమిషాలు అలా ఉడకనిస్తే పూరీ కర్రీ రెడీ అయిపోద్ది. పూరీ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని దింపి పక్కన పెట్టేసుకుందాం. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలండి, అది వీడియో తీయటం మర్చిపోయాను. టేస్ట్ చాలా బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే. ఇప్పుడు కొత్తిమీర కొంచెం వేసుకొని స్టవ్ బంద్ చేసుకుందాం. పూరీ కర్రీ అయిపోతే పూరీ ఎంతో సేపు పడుతుంది, తొందరగా చేసుకోవచ్చు. కర్రీ రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకొని పూరీ చేసుకోవచ్చు. చూడండి కర్రీ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి పక్కన పెట్టేసి పూరీ చేసుకుందాం. పూరీ కోసం ముందుగా కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాతే పూరీ వేసుకోవాలండి, అప్పుడే పూరీ మంచిగా పొంగిద్ది. ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు పూరీ వేసుకొని, పూరీ పొంగాలి అంటే పిండి కలుపుకునేటప్పుడు ఒక స్పూను షుగర్ వేసుకోండి, పూరీ పొంగిద్ది, కలర్ వస్తుంది. చూడండి ఎలా పొంగిందో. కూర చేసి పక్కన పెట్టుకుంటే పూరి ఎంతోసేపు పట్టదండి, ఐదే ఐదు నిమిషాల్లో పూరీ చేసుకోవడం అయిపోద్ది. పూరీ రెడీ అయిపోయింది. కర్రీ చూడండి కలర్ఫుల్గా బాగుంది. పూరీ చూడండి ఎలా పొంగిందో. పిండిలో షుగర్ వేసుకుంటే పూరి ఇలా పొంగిద్ది, కలర్ వస్తుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. పూరీ కాంబినేషన్ బాగుంది, వేడి వేడి పూరి కర్రీ. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.